అసంతేశ్వర స్వామి ఆలయంలో శివ దీపోత్సవ కార్యక్రమాన్ని వీళ్ళు నిర్వహిస్తున్నారు శివదీ శివ దీపోత్సవ కార్యక్రమంలో Ya <speaking in Spanish> <speaking in Spanish>

మన పెద్దుటూరు నడిగడ్డిన ఉన్నటువంటి శ్రీ అగి స్వామి అఘిష్ణేశ్వర స్వామి దేవాలయం నుండి మేము ప్రతి సంవత్సరము ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరం అయింది వారి కోసం అయింది దీ శివ దీపోత్సవం చేయబట్టి ప్రతి సంవత్సరము రామేశ్వరం నుండి గాంధీ రోడ్డు మీదుగా అటు విజయ గారి మీదుగా భిక్షాటన చేస్తూ స్వామివారి దీపోత్సవమును విజయవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాము అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము పౌర్ణమం బాగుంది కనుక ఇక్కడి నుంచి రామేశ్వరం నుంచి భిక్షాటకు బయలుదేరినాము శివాలయం వరకు ఇది ఇరవై మూడవ వార్షికోత్సవము ఈ నెల పంతొమ్మిదవ తారీఖు అనగా బుధవారము శివ దీపోత్సవము ఉన్నది ఉదయము హోమము అభిషేకాలు శివునికి అన్నీ ఉన్నాయి తదుపరి కార్యక్రమం మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం జరుగును భక్తులందరికీ సాయంత్రము మన గ్రామోత్సవము జరుగును మన శివాలయం నుండి వెదుల బజారుగా అమ్మవారిశాల కప్పులు బట్టి మీరుగా శివాలయం వరకు అమ్మవారి గ్రామోత్సవం ఊరేగింపు గుంపు మనము ఈ ఈ భిక్షాట అనేది మనము శివస్థాంపులంతా కలిసి శివ దీపోత్సవము జరుగుటకు భిక్షాటన చేస్తున్నాము శివు ధరించిన శివమాల ధరించినందువలన మేము శివునికి వరకు మేము ఇష్టమైనది కాబట్టి ఈ భిక్షాట అనేది దానికోసమే మేము ఈ శివ దీక్షలో భాగంగా ఈ భిక్షాటన చేయడం జరుగుతున్నది స్వామివారికి ఇరవై మూడు సంవత్సరాలుగా మేము స్వామివారికి అమ్మవారికి అగస్తేశ్వర స్వామి దేవాలయం అనగా శివాలయం నందు శివ దీపోత్సవం చేస్తున్నాం ఇరవై మూడవ వార్షికోత్సవము మేము ఇరవై మూడు సంవత్సరాలుగా స్వామివారికి మాల వేసుకొని చేస్తున్నాం పూర్వము స్వామివారు భిక్షాటం చేసినాడు కాబట్టి మేము కూడా స్వామికి మాల వేసుకున్నాం కాబట్టి మేము కూడా శివ భిక్షాటం చేస్తున్నాం అదే సాంప్రదాయాన్ని అదే పద్ధతిని మేము కొనసాగిస్తూ మేము మా చేతనయంత మేము స్వామివారికి అమ్మవారికి సేవలు చేస్తున్నాం ఈ భిక్షాట్లో వచ్చిన ధనము కానీ ఏమన్నా కానీ వస్తువులు కానీ ఎవరు ఏమి దానం చేసినా కూడా అన్నదానానికి స్వామివారి హోమాలకు అభిషేకాలకు గ్రామోత్సవానికి మేము పెడుతున్నాం కావున ఎవరైనా భక్తాదులు స్వామివారికి అమ్మవారికి అభిషేకాలకు గాని హోమాలకు గానీ అన్నదానాలకు కానీ గ్రామోత్సవానికి ఎవరైనా సహాయ సహకారాలు అందించవలసి కోరుతున్నాము శివస్వామంలో తరపున మేము స్వామివారికి ఉదయం ఆరు గంటల నుండి గణపతి పూజ స్వస్తివాచనము స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము రుద్ర హోమము మరియు అన్నదాన అన్నదానము జరుపుబడను సాయంత్రం నాలుగు గంటలనే స్వామివారి గ్రామోత్సవం కావున భక్తాదులందరూ పాల్గొనబడి సిద్ధంగా శివ శివాలయము శివదేశ బృందము శివాలయం ప్రొద్దుటూరు హాయ్ హలో నేను మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి